Hi friends, welcome to my channel Narasimha eighty eight fish media. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం antarvedi పల్లిపాలెం ఫిషింగ్ harbour లో ఉన్నాం. ఈ harbour లో ఈరోజు రొయ్యలు ఎక్కువగా వచ్చినాయి. tigerprawn, అలాగే రెడ్ రొయ్యలు, హెడ్లెస్ రొయ్యలు, ఇలాగా రకరకాల రొయ్యలు వచ్చాయి. ఆ రొయ్యలు రేటు, కౌంట్లు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా సముద్రం రొయ్యలు అండి, సముద్రంలో దొరికే రొయ్యలు ఇవండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనం చూద్దాం ఏమేమి రొయ్యలు వచ్చాయి, రేట్లు ఎంత, ఇవన్నీ తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, రండి.
జాలర్లు వేటాడుకుని తీసుకొచ్చిన రొయ్యలైనా చేపలైనా ఇలాగా ఐరన్ నెట్ మీద వేసి వాళ్ళు సెపరేట్ చేసి కంపెనీ వాళ్ళకి విక్రయిస్తారండి. చూడండి, ఇవన్నీ అట్టుకొచ్చి దీని మీద పోసారు. వాళ్ళు అవి ఎలాగున్నాయి, బాగున్నాయా లేవా అని టెస్ట్ చేసుకుని అప్పుడు తూకాలు వేసుకుంటున్నారు. చూడండి, ఇవి కిలో వచ్చి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకునంట. చూడండి ఎంతెంత ఉన్నాయో ఇవి. ఇవేమో టైగర్ రొయ్యలండి. అన్నీ కూడా సముద్రంని అండి, సముద్రం seafood ఇది అంతాను. ఇది ఎంత రెడ్గా ఉందో చూడండి, సముద్రంలో చాలా రెడ్గా ఉంటాయి. అయ్యే చెరువులో అయితే పచ్చ రంగులో ఉంటాయి. ఇవి కౌంటు కేజీకి వచ్చి ఎనిమిది తూగుతాయంట.
పేరేంటిది?
ఇవేమో
ఎర్ర రొయ్య, కుక్క రొయ్య అంటారంటండి దీన్ని.
ఇవి తెల్ల రొయ్యలండి, నార్న్ వైట్ అంటారంట.
ఎంత?
చూడండి వీటిని కూడా ఎలాగున్నాయను. ఇవి కేజీ వచ్చి నాలుగు వందలు అంటండి. అవి కూడా కౌంట్ని బట్టే ఉంటుందండి, ఎక్కువ రేటు కూడా ఉంటా ఉంటాయి. చూడండి, ఇవి నార్న్ వైట్ అంటారంట ఇది. ఇవి చాలా బాగుంటాయి, వండుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇవి కంపెనీకి వెళ్ళిపోతూ ఉంటాయి.
<laughs> అలాంటిది ఏం లేదులేండి. ఎన్ని వచ్చినాయి? ఏడు వచ్చినాయా?
పట్టుకోదా
రెండు కేజీలు వేయరా?
వేయండి.
ఇవ్వండి. నిన్న కూడా వచ్చానండి నేను.
అయ్యండి
నిన్న ఈవినింగ్ వచ్చి గంట సేపు
మనసు అప్పట్లేదు.
కేజీ నాలుగు వందల యాభై పడతాయండి.
చూసేవండి.
అయితే నాలుగు వందల యాభై పడతాయి చూసుకోండి. ఇంకేమన్నా కావాలని మరి వెళ్ళిపోతే వెళ్ళిపోతే రావు.
వేయండి వేయండి, ఒక రెండు కేజీలు వేయండి. ఫోర్ హండ్రెడ్ చొప్పున వేయండి.
రాను అక్కడికి మొత్తం ఎక్కడ వేసిన బండి రమ్మని అర్థం కాదు.
ఎంత కదరా రేటు?
నిన్న వచ్చాను, విజయవాడ నుంచి వచ్చామండి.
ఇలా కూరగాయల వ్యాపారం చేసినట్టు మీరు ఇక్కడ రాకూడదు, అక్కడ రావాలి, మేము వెళ్తాం కదా.
ఫోర్ హండ్రెడ్ చేసేయండి, ఫోర్ హండ్రెడ్ చేసేయండి.
వేసుకోండి వేసుకోండి. ఫోర్ హండ్రెడ్కి ఇవ్వండి బాబు, ఇంకా అలాంటివి ఏమనకండి.
వస్తుందిలేండి, వస్తుందిలేండి.
ఇంకా సరే అండి, వచ్చేస్తాయండి.
అయ్యే
కేజీలు వచ్చేస్తాయి రెండు కేజీలు. అక్కడ అక్కడ శుభ్రంగా కాడ దగ్గర కూర్చుని కావాలి తెచ్చుకోండి. చాలండి, ఇంక రాము, వచ్చిన తీసేస్తాం.
దాంట్లో తీసేస్తుంది కండి, దాంట్లో తీసేస్తుంది.
చాలు, ఇంక ఏరకండి, ఇంక ఏరకండి. కొంచెం ఐసు ఐసు వాటర్ వేద్దాం.
ఫోన్ నెంబర్ ఉంది దేవుడి ఇదా?
మమ్మల్ని కూడా తీయే.